గారు అడిగే క్వశ్చన్కు సమాధానం చెప్పలేక అబద్ధం చెప్తూ వచ్చింది యశ్విని. అయితే ఆ రోజు నువ్వు అబద్ధం చెప్పడం ఎందుకు, ఈ రోజు కన్నీరు పెట్టుకోవడం ఎందుకు? అయితే నేను ఆ రోజు అబద్ధం ఎందుకు చెప్పాను అంటే ఒక టీం ఆకలితో ఉంటుంది, ఆ ఫైవ్ మెంబర్స్ ఆకలితో ఉండకూడదు అని.
కానీ నేను అబద్ధం చెప్పాలని కాదు నాగ మణికంఠ మరి నీ మధ్య ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు మరి నేను అబద్ధం చెప్తున్నాను సార్ అని చెప్పేస్తే కాదు, మరి అప్పుడు తనని వాదిస్తూ నేను చెప్పలేదు, నేను అనలేదు అని ఎందుకు అంటున్నావు అంటూ you are failed అంటూ ఒక్కసారిగా చెప్పడంతో ఎమోషనల్ అయిపోయింది. మొదటి
తర్వాత ప్రేరణ ఫోటో పెట్టి ప్రేరణ సంచాలకగా ఓడిపోయిందని, అలానే సంచాలకగా చేయడమే రాలేదని తను ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ వచ్చింది. అయితే తను సంచాలకగా ఓడిపోయిందా, మీరు ఓడిపించేశారా మీ టీం అంతా కలిపి? అయితే తను సంచాలకగా బాగానే చేసింది కానీ మీరే ఓడిపించేశారు అంటూ హోస్ట్ నాగార్జున గారు యశ్విని అయితే తిట్టుకోవడం రావడం జరిగింది. అయితే ఈ విషయంలో అయితే నువ్వు ఫెయిల్ అయిపోయి యశ్విని అంటూ కూడా ఫైర్ అవుతూ వచ్చారు. ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టేసుకుంది యశ్విని. మరి.